అందరికీ నమస్తే అండి. ఈరోజు సాక్షి డిబేట్లో యాంకర్ శ్యామల గారిని తీసుకొచ్చారు. శ్యామల గారిని తీసుకొస్తే ఆవిడ ఏకంగా లైవ్లోనే ఏడ్చేస్తుంది పాపం. నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు, నేను బెంగళూరు రేవ్ పార్టీకి వెళ్ళలేదు, నేను ఎల్లో మీడియాపై నా పైన ఎవరైతే దుష్ప్రచారం చేశారో, ముఖ్యంగా మహా న్యూస్ అని చెప్పేసి పేరు ప్రస్తావించి మహా న్యూస్పై కోటి రూపాయలకి పరువు నష్టం దావా వేస్తున్నాను. సో ఇంకా చాలా చాలా చెప్పుకొచ్చారు. ఒక ఆడపిల్ల పైన దుష్ప్రచారం చేస్తున్నారు, వీళ్ళు అసలు మనుషులేనా, వీళ్ళకి అసలు మానవత్వం ఉందా, నా ఎదుగుదలను చూడలేకపోతున్నారు అని చెప్పేసి అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ఆవిడ. అయితే నేనేమంటానంటే, ఒక మహిళగా మీరంటే మాకు గౌరవమే, మేము కాదని అట్లా. ఇప్పుడు ఎవరికైనా సరే మీరు రాజకీయంగా మీరు ఏదో ఎదిగిపోతున్నారని చెప్పేసి అని మేమైతే అనుకోం. అయితే మీరు చేసింది ఏంటంటే ఇల్లీగల్ పనులు. ఇల్లీగల్ పనులు అంటే వేరే వేరే కాదు, మీరు ఏదైతే గతంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో అది ఇల్లీగల్, అది చట్టవిరుద్ధం, అది అవునా కాదా? మనం చేసాం కదా, మనం డబ్బుల కోసం నానాగడ్డి కరిచే రకం కదా. మేము చెప్పింది కూడా అదే, మేము గతంలో కూడా అదే చెప్పాం. నువ్వేదో ట్రోల్ అయ్యిందో ఇంకోటి అయ్యిందో ఏదో జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నావనో లేదంటే నీకు ఒక ఫేమ్ ఉందనో కాదు, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసే వ్యక్తులందరూ కూడా ఇలా డబ్బుకు ఆశపడే వ్యక్తులే, డబ్బు కోసం ఏదైనా చేసే వ్యక్తులే. ఇదిగో చూడండి, బెట్టింగ్ యాప్స్ అనేది ఇండియాలో అలౌడ్ కాదు, లీగల్ కాదు, అది ఇల్లీగల్, అది చట్టవిరుద్ధం, అది ఎవరు ప్రమోట్ చేసినా సరే శిక్షార్హులే దానికి. ఇదిగో యాంకర్ శ్యామల AP 365 అనే ఒక బెట్టింగ్ యాప్ని ఈవిడ ప్రమోట్ చేస్తుంది. ఆ లింక్ని డైరెక్ట్గా తీసుకొచ్చి ఆవిడ ఇన్స్టాగ్రామ్ బయోలో పెట్టి మీరు డౌన్లోడ్ చేసుకొని ఆడేసేయండి, మీరు నాశనం అయిపోయినా పర్వాలేదు, మా జేబులు మాత్రం నిండిపోవాలి. నువ్వు అలా ఫేమస్ అయ్యో, నువ్వు జగన్మోహన్ రెడ్డిని పొగిడినందుకో చంద్రబాబు నాయుడు గారినో లేదంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినందుకో ఫేమస్ అవ్వలా, నీకు ఆ విధమైన ఫేమ్ వచ్చింది. మనం ఏదో ట్రోల్ చూసో లేదంటే అవి చూసి ఓ పొంగిపోతున్నావేమో, రాజకీయంగా నేను పెద్ద ఫేమ్ వచ్చేసాను, నేను ఎదిగిపోతున్నానని చెప్పి అనుకుంటున్నావేమో, అంత సినిమా లేదు అక్కడ. నువ్వు ఇంకా అంటున్నావు కోటి రూపాయలకి నేను పరువు నష్టం దావేస్తాను అదే వేస్తానని. అనవసరమైన లేనిపోని చిక్కులో చిక్కుకుంటారు మీరే. ఆ వీడియోలు ఇంకా అలాగే ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లోని ఫేస్బుక్ రీల్స్లోని. మీరు ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో ఆ యాప్స్కి సంబంధించిన రీల్స్ కానీ వీడియోలు కానీ ఇంకా అలాగే ఉన్నాయి. వాటిపైన కూడా తీసుకెళ్ళి కేసు వేశారంటే మీ జీవితం కూడా సర్వనాశనం అయిపోద్ది, బాగా గుర్తుపెట్టుకోండి. అంటే నేను వేస్తాను పరువు నష్టం అంటే అవతల పక్కలు కూడా వేస్తారు. మనం మాత్రం పక్కనోడి జీవితంతో పేకాడేయచ్చు, పక్కనోడు ఎలా పోయినా పర్వాలేదు, మన జేబులు నిండిపోతే సరిపోద్ది. అప్పుడు ఏం చేస్తావు?
మహిళగా మాకు గౌరవమే, మహిళలు అంటే మా అందరికీ గౌరవమే కాదనట్లా, కానీ మీలాంటి వ్యక్తులకి మేము గౌరవించాం. మీలాంటి వ్యక్తులు గౌరవించమని చెప్పేసి ఏదో మేము ఏదో బూతులు తిడతామనో మిమ్మల్ని ఇంకో రకంగా కించపడతామని కాదు, మీరు చేసే తప్పుని ఎత్తి చూపించే బాధ్యత మా పైన ఉంది. ఇదిగో వైసీపీకి సపోర్ట్ చేసే వ్యక్తులందరూ ఇలాంటి వ్యక్తులు డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతారో. ఇదిగో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళు, పక్కన జీవితం ఎలా పోయినా పర్వాలేదు, పైగా వీళ్ళు ఇక్కడికి వచ్చి సామాజిక బాధ్యత, ప్రజలు, ఆంధ్ర రాష్ట్రం మేలు, అభివృద్ధి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. వీళ్ళ మాటలు నమ్మమాకండి. నువ్వు ఎలా ఫేమస్ అయ్యావు, నీకు వచ్చిన ఫేమ్ అది. ఇవాళ వచ్చి గుక్కట్టేటు చేసి నన్ను ఎలా ట్రోల్ చేస్తున్నారంటే నీ వల్ల ఎంతమంది నష్టపోయారు. నేను నిన్న మొన్న తెలంగాణలో చూసా, తెలంగాణలో రోజుకో సంఘటన అనుకుంటా, ఒకటి కాదు రెండు కాదు. నిద్రపోతున్న కొడుకుని ఒక తండ్రి రాడుతో కొట్టేశాడు, 2 కోట్ల రూపాయలు బెట్టింగ్ యాప్స్లో పోగొట్టేశాడని చెప్పేసి అని. ఇంకొక సంఘటన బెట్టింగ్లోనే డబ్బులు పోయాయని చెప్పేసి అని ఆత్మహత్య చేసుకున్నాడు కుర్రోడు. ఇంకొక సంఘటన ఆంధ్రప్రదేశ్లో జరిగింది, అది కూడా సేమ్ అంతే. ఈ ఐపీఎల్ సీజన్ కదా, బెట్టింగ్లో కోట్ల రూపాయలు పోగొట్టేసుకున్నామని చెప్పేసి అని. మనం ప్రమోట్ చేసింది కూడా ఐపీఎల్కి క్రికెట్లకి సంబంధించిన బెట్టింగ్ యాప్సే. అంటే మీ వల్ల ప్రాణాలు పోతున్నాయి కదా ఇక్కడ. మరి దాని గురించి అప్పుడే అయిపోయిందో సామాజిక బాధ్యత, మహిళలు అంటే పక్కన వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేస్తారా? మనం చేసేది ఏంటి? పక్కన వాళ్ళ జీవితంతో పేకాడేసుకుంటున్నదా మనం? అంటే మనం ఒకరిని ఏలెత్తి చూపించే ముందు నాలుగేళ్ళు మనల్ని చూపిస్తున్నాం కదా ఇక్కడ, మన తప్పు ఉంది కదా. అంటే కేవలం మహా న్యూస్లో వచ్చింది ఏంటంటే ఈవిడిది జగన్మోహన్ రెడ్డి కలిసి ఉన్న ఫోటో వేసారంట తమ్మునేల్లో, అంతే. ఆ ఫోటో వేసి మాట్లాడినందుకు గాను అదిగో నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. వార్తలు వచ్చినాయి ముందు, మొదట అలాగే వచ్చినాయి, మేము కూడా అనుకున్నాం. అక్కడ ప్రచారం ఏం జరిగిందో తెలియదు, కానీ మీ ఓవరాక్షన్ మాత్రం మామూలుగా లేదు, భయంకరంగా ఉంది. కాబట్టి శ్యామల గారు, మీరు ఎలాంటి ఆవేశంతో, ఆలోచనతో కాదు ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటే ఆ తిరిగి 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 మీకే చుట్టుకుంటుంది. మీరు ఒక మీడియా సంస్థ మీద ₹1 కోటి నేను పరువు నష్టం దావా వేస్తున్నా అని చెప్పేసి అని అన్నారు, తిరిగి మీ పైన కూడా ఒక కేసు పడేశారనుకో, ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నింటిని కూడా ప్రోత్సహిస్తున్నారు, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారు, యువత జీవితాలతో సర్వనాశనం చేసుకుంటున్నారని చెప్పేసి తిరిగి ఒక కేసు పడేశారనుకో మీ పైన సైబర్ క్రైమ్లో, మనము తిరగాల్సిందే. కోటి కాదు 10 కోట్లనే ఇవ్వాల్సిందే అప్పుడు మనం. అనవసరంగా మీరే చిక్కుంటారు, సాక్షిలో కూర్చొని ఏదో ఏది పడితే అది మాట్లాడమాకండి, వాళ్ళు అలాగే అంటారు, వాళ్ళు అలాగే బోళ్ళు చెప్తారు, వాళ్ళు ఎక్కేస్తారు అంతే. మేము మీకు ఏం కాదు, మీ వెనకాతలు మేము ఉన్నాం, మీరు చూసుకుని మీరు వెళ్ళిపోండి ఎదరికి అని మనమే దెబ్బ అయిపోతాం. ఆలోచించుకోండి, ఒకసారి బాగా ఆలోచించుకోండి. ఈ కేసుల విషయంలో ముందుకెళ్ళేటప్పుడు బాగా ఆలోచించుకోండి. మన గతంలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసామరా, తిరిగి మన పైన వాటి పైన మన కేసు అయితే మనం ఇబ్బంది పడిపోతాం అనే ఆలోచన మీకు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి అది.
వేరే వేరే వాళ్ళు అయితే నిజాయితీగా ఉన్న వ్యక్తులు అయితే కేసులు వేసినా ఏం కాదురా, నేను ఏ తప్పు చేయలేదు, నేను డైరెక్ట్గా పోరాడగలుగుతాను వాళ్ళతో లీగల్గా అంటానికి ఉంటుంది. కానీ మీరు చేసిన వ్యాపారాలు ఏం కాదు. మనం అన్ని లీగల్ యాక్టివిటీ చేసాం, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసాం, జీవితాలు నాశనం చేసేసాం. వాటిపైన ఎవరైనా కేసు వేసారు యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి అని ఉన్నత స్థాయిలో పై స్థాయి వ్యక్తులు కేసులు ఎత్తే మీకు బొమ్మ కనబడిపోద్ది. మీకు ఆ వీడియోలు ఇంకా ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంటే మీరు వేసినంత ఈజీ కాదుగా, వాళ్ళకు కూడా ఉంటాయిగా. మీకు ఎంత పలుకుబడి ఉందో, మీకు ఎంత పేరుందో అవతల వ్యక్తులకు కూడా అంతే ఉంటుంది. నేను కోటి రూపాయలకి వేస్తున్నానంటే వాళ్ళు కూడా వేస్తారు కేసు. అప్పుడు పై స్థాయి వ్యక్తి ఈ వ్యక్తులు కంప్లైంట్ చేయడం వేరు, బాగా గుర్తుపెట్టుకోండి. మా బోటోడు కంప్లైంట్ చేస్తే వేరే విధంగా ఉంటుందేమో, కానీ మీడియా అధిపతులు కదా, వాళ్ళకు ఉండే పలుకుబడి వాళ్ళకు ఉంటుంది కదా. వాళ్ళ త్రూ కేసు ఏం చేసి యాక్షన్ తీసుకున్నంటే ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్ళి లోపలేస్తారు. రెండో నిమిషం మళ్ళీ ఇంకా ఈ పరువు నష్టం అయినా ఇవన్నా కొద్దిగా లేట్ అవుతాయేమో. ఆ విచారణ అని ఏం చెప్పారని ఏం మాట్లాడారని ఫోటో అనేది ఏ ఏ ఉంటాయి. నీదైతే అలా కాదు, ఎమ్మటే దొరికేస్తారు మీరు. అసలు అంటే విచారణ కూడా అవసరం లే, ఆ వీడియో చూస్తే సరిపోదు, ఏం కాదు వేసాను లోపల అంటారు అంతే. బాగా గుర్తుపెట్టుకోండి. అది లీగల్గా మనం ఆవేశపడొద్దు. మీరు అంత ఆవేశ పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు. లీగల్గా వెళ్ళిపోతాం, అట్లకి వెళ్ళిపోతాం, ఇట్లకి వెళ్ళిపోతాం అలాంటి మాటలు మాట్లాడమాకండి, మీరు ఇబ్బంది పడిపోతారు. ఫస్ట్ నిజంగా మీ గౌరవానికి భంగం కలిగించేలాగా మీ పైన ఇంకొక రకంగా ఇంకొక రకంగా విషప్రచారం చేస్తే ఖచ్చితంగా మీరు పరువు నష్టం దావా వేయొచ్చు. కానీ మీరు ఆల్రెడీ జిట్టు చేశారు కదా, మీరు మీ తప్పులు ఆల్రెడీ ఉన్నాయి కదా. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలన్నీ మానుకోండి. మీ పేరు ప్రస్తావించి మిమ్మల్ని ఏదో ఇచ్చారని ఏమీ లేదు, మీరు అనవసరంగా పులి వేసుకుంటున్నారు అంతే. ఒక ఇష్యూ నడుతుంది, ఆ ఇష్యూలో మీరు లేరు, లేని దాని దగ్గర అడ్డంగా వచ్చేసి మళ్ళీ నేను ఉన్నానని చెప్పి ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అని అందులో కూడా క్రెడిట్ కొట్టేయాలని చూస్తున్నారు అంతే. మీరు ఇలాంటి ప్రయత్నాలు చేయమాకండి, చాలా చండాలంగా ఉంటుంది.